అయ్యా సీరియల్ పెట్టే అవ్వను పోతానా, తమ్ముడొక్కడు పైలం బిడ్డలారా, మన తమ్ముడు మన చేరుకో బిడ్డ. రేపచ్చే కొండంత పండుగలు బిడ్డలో మావ మాకుంటే మేము అమ్మగారింటికి పోదు, మేము కళ్ళ పండుగ పోలే మా ఇంటికాడ పండుగ చేసుకుందాం, అచ్చటోళ్ళ పోటోళ్ళు చూసుకుంటే ఎడతారా బిడ్డ. అయ్యా ఎక్కడుండే బడిక వస్తున్నావా ఓ అల్లుడా
సారయ్యా అల్లుడా దశరథం దుడియోలు ఇరికింది.
సారయ్యా, ఓ అల్లుడా దశరథము. అయ్యా ఇప్పుడన్నా మీరుంటే నానా కొడుకు ఒక్కడు పైలమాని అయ్యో ఇంటికి పెద్ద అల్లుడా నానా, అయ్యా నీ చేతిలో పెట్టిపోతున్నానా.
అల్లుడా
ఓ అల్లుడా
జంపయ్యా అల్లుడా లింగ
జంపయ్యా, ఓ అల్లుడా లింగయ్యా, అయ్యా నా బాకీ చేరుతుంది నానా.
లింగయ్య
కొడుకు ఒక్కడు పైలము అయ్యా.
అల్లుడా రాజు
ఓ అల్లుడా రాజన్నా నా బాకీ తీరుతుంది నాయనో.
తిప్పిండు.
తెలిసే తెలియని వాడు నా కొడుకు ఏమన్నా మాట అంటే బాధపడేరు నానా. పక్కనైనా కట్టమ్మ ప్రాణం పోయిందంటే అక్క బిడ్డలు, చెల్లి బిడ్డలు, కనుకున్న కన్న బిడ్డలు, కొడుకు బిడ్డలు, బిడ్డ బిడ్డలు, మనవళ్ళు మనవరాళ్ళు అగో తలరేవుల కూర్చొని ఆడి విలగన్లు కళ్ళు చేసినప్పుడు ఆడి విలగన్ల కళ్ళు చనిపోయినా చక్కనైనా తల్లి కట్టవ వీరబడ్డప్పుడే అపరారం మా సత్యదేవి సర్గవందనవా, సత్యదేవి సర్గవందనవా. ఆడ.
ఆడపిల్లలేక తల్లి సీతాలదేవి గారమ్మా మేడల్ల వలపోతుంది. వాడి పిల్లలేని తల్లి. మరి అందుకే అంటారమ్మ సత్యవంతులకైన దేవుడు దాసుడై ఉంటాడు. అడ్డగోలు వాళ్ళకు దయ్యమాశపడన్నది పెద్దలుగా. ముగ్గురు దేవతలు మూలమైన సంఘాలు ఒకనాటి పెద్దలు కవి గాయకులు వాళ్ళే. సత్యలోకం పరిపాలించేది బ్రహ్మ, వైకుంఠం పరిపాలించేది విష్ణునారాయణమూర్తి. మరి నట్నడవ ఎండుకొండ ఒక్క కూర్చుండు ఓంకారపతి. తిరిగే జపమాల ఆగిపోయింది. ఆ తల్లి ప్రాణం పోతే తల్లి లేని పిల్లలైతారు ఇద్దరు కొడుకులు. భగవంతుడు కూడా తప్ప ఎవరికి అర్థం కాదమ్మా, పగవాడు పాలివాడు కూడా తప్ప ఎవరికైనా అర్థమవుతుంది. ఆ తల్లి పుణ్యపు గర్భాన్ని ఇద్దరు కొడుకులు సైతుడం వల్ల అంగుళాల బలములని కలలో నా మల్ల దేవుడైనా పొలమోడి వల్ల కడతానన్నాడు. కలలో నా మల్ల దేవుడైనా పొలమోడి వల్ల కడతావయ్యా.
ఏ బాధపడకమ్మ, ఎవరమ్మ ఆడపిల్ల లేదని అన్నది. నీ పుణ్యము గర్భాన కొడుకు బిడ్డ కలిగే ప్రాంతం ఉన్నదో అన్నాడు భగవంతుడు. తల్లికి తలాపన పుట్టి సత్యవంతులకు దేవుడు దాసుడై పుట్టినాడుగా. గది గది బలమల్ల ఓడి కట్టడు బలమన్న ఓడి కట్టనా రామ రామ. ఓరు నాయనో, వెనకడ కదా ఎర్ర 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 బస్సులకు పైపులు నీళ్లు పోసినట్టున్నది నోరు. కానీ పుణ్యము గరమాన ఇద్దరు కొడుకుల సైతుల్ల మల్ల నీ గౌడల వరములను దీవించాడు. పిల్లల దెబ్బ దెబ్బ కొట్టి మధ్యలో మాయమైపోయనా.
అయ్యో రామ రామ కోదండ రాముడా రామ రామ, దిగులవాడి కన్నా తల్లి రామ రామ, తల్లి దిగ్గున్న లేసినది మా రామ రామ. అప్పటికిప్పటికన్నా రవలార పాలివాడు భగవాడు కొట్టి దెబ్బ ఎవరికైనా అర్థమవుతుంది కానీ భగవంతుడు కొట్టి దెబ్బ ఎవరికి అర్థం కాదు అన్నారు. సత్యవంతులకు దేవుడు దాసులు ఎప్పుడే ఎమ్మడి తిరుగుతారు కానీ అడ్డగోళ్ళ తిరిగి చెడ్డదయం ఆశపడరు అన్నారు. అయ్యో తల్లికి అండంలో నా పిండ రూపమా రామ రామ, పిండ రూపమైతాదమ్మా తల్లులారా. ఇప్పటికప్పటికన్నా రవలారా నాటి వారికి సత్యమైన కడియలో అన్నారు, ఇలా నాటి వారికి పాప నెలలో అన్నారమ్మా. ఒక కడియల ఒక నిద్రగలగబట్టే కాదు నావో. ఆ తల్లి ఆనందానికి చెప్పనడివి లేదు. అయ్యో భగవంతా, ఇది వారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకుల పెళ్లి చేసిన ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. నాకు ఈ కడుపులో అన్నా నాకు అడవిలా కలగాలి, అవ్వయ్యకు బిడ్డ, అన్నలకు చెల్లె, పుట్టింటి ఆడబిడ్డ కావాలి. ఎత్తనైన కాలు మురిగి కట్టగల వచ్చిన కన్ను మూసినాడు. మరి మొగోని దుఃఖం మొక్కల వంటి ఆడవిల దుఃఖం కుతికల వంటి అన్నారు. ఆడవిలగాళ్ళు మొక్కన కొంగ పెట్టుకొని ఇవతల వాడికి అవతల వాడికి పోతుంది. అదే మొగ పురుగు జగ పురుగు బంగారు పురుగు అని మురుస్తాం కానీ అవ్వయ్య చచ్చినాడు ఆకిట్లా వేసుకొని ఎడితే కాళ్ళ సందర తలకాయ పెట్టుకొని అలగి తలకి ఎడతారు కానీ మొక్కన కొంగ పెట్టుకొని అవ్వో అయ్యో అని ఎడతారా? మొగోడు ఎడితే తలకేసిన ఆకిలి దాటదన్నరే. ఆడవిల్ల మీద ఆ తల్లి సీతాలదేవికి భ్రమలు పోతలేవు, ప్రేమలు పోతలేవు. అయ్యో భగవంతా, నాకు ఆడవిల్ల కలగాల అని అమ్మ పుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ జోమియో, పువ్వుల్లా నిమ్మ జోమియో.
అట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ జుమియో కాయల్లా నిమ్మ జుమియో. అలే అద్దాల దేవికి గర్భమాయన జుమియో గర్భమాయిందో జుమియో. మాలినా ముద్దల మీద మన జాయనమ్మ జుమియో తనమాయనమ్మ జుమియో. వంటశాలలున్న అత్తగారు జుమియో అత్తమ్మ గారు జుమియో. ఏం కాదు అత్త మాలిన ముద్దల మీద మన జాయనత్త జుమియో నాకు తనమాయనత్త జుమియో.
నగరకాలేదమ్మని మామ నడిగే జువియో. మామలు చూడు నలుగురు వాళ్ళే.
నలుగురు మావాలా నీకు? బాబో నీది పెద్దదే.
చిన్న మామ, పెద్ద మామ, నడి మామ, చిన్న చిన్న మామ ఆయన.
పోలే పోలే
మీ మామ నడిగే జువియా. నగరకాలేదమ్మని మామ నడిగే జువియో.
జుమియో ఏంది?
మా ఆయన అడుగు.
వా మల్లె తోటలున్న ఓ మామగారు జుమియో మామయ్య గారు జుమియో. అయ్యో మాలేనా ముద్దల మీద మన జాయ మామ జుమియో తనవాయ మామ జుమియో. రాహుల్ రాహుల్ నచ్చింది.
నగరకాలేదమ్మని బాబా నడిగే జువియో.
రాహుల్
రాహులు రాహుల్ అడుగు జువియా.
ఓ రాహుల్
నువ్వు నా కొడుకు రోజుకొకడు.
కానీ
నగరకాలేదమ్మ నీ బాబా నడిగే జువియో. రాహుల్ అడుగు జువియో.
ఎవరైనా ఓ బంతి తోట అయ్యో బంతి తోటలున్న ఓ బావ గారు జుమియో బావయ్య గారు జుమియో. మాలినా ముద్దల మీద మన జాయే బావా జోమియో తనవాయే బావా ఓ రాహులు.
పిల్ల నాకరగా అమ్మ మీ అక్క అడిగే ఏ పిల్ల
ఓ పిల్లగా
మీ యారాలు నడుగు
అలా అప్పుడే కాదు మళ్ళా
నాకరగా అమ్మ మీ అక్క నడుగు
జోమియో
మీ యారాలు నడుగు జువియో.
ఓ తోటకూర గొత్తె తోటి యారాల జోమియో నా సాటి యారాల జోమియో.
ఓ లంజముండా, చీర మొత్తం పోతుంది కాదే.
ఓ
నువ్వు రుచి పెద్ద చూస్తావా? నువ్వు నీకు ఇవ్వాలి లేస్తాను అది కానీ
మళ్ళా వంతు నీదేనని. మాలినా ముద్దల మీద మన జాయనక్క జోమియో నాకు తనవాయనక్క జోమియో.
నగరకాలేదమ్మ నా మరిది నడిగే జువ్వియా.
ఎవరు మరిది మళ్ళా ఆయనేనా?
రమేష్ లేడు, రమేష్ నడుగో జువ్వియా.
రమేష్ దించరని మేడు
నగరకాలేదమ్మ నా మరిది నడుగు మరిది
అడవేయుడు.
రమేష్ నడిగే జువ్వియా.
ఓ మోటకోటే రాజా మొగిలి రాజా జోమియో. అయ్యో మోటకోటే రాజా మొగిలి రాజా జోమియో మొగిలి రాజా జోమియో. మాలినా ముద్దల మీద మన జాయే రాజా జోమియో అయ్యో తనవాయే రాజా జోమియో.
మెల్లగొట్టున్నావా?
అతనే ఉంటుంది
పిల్ల మొటగట్టు భయ వస్తున్న పిల్ల జువియా, నువ్వు హారుండే మళ్ళీ జువియా.
అంతే నా మట్టినే ఉంటుంది అది.
మాలిలా ముద్దులు తెత్త మనసారా వినవే జువియో, నువ్వు తనవారా వినవే జువియా.
మెల్లగొట్టు దగ్గర రాదు మరి.
కావాలనుకున్నాయా?
అయ్యో అందాల దేవికి గర్భమాయన జోమియో గర్భమాయిందో జోమియో.
ఒకేసి గడియల ఒకలింతలు ఆడ, రెండేసి గడియల రోద బుద్ధులు, మరి మూడేసి గడియల ముద్ద పిండి, నాలుగేసి గడియల నవసందులు, ఆ తల్లి 5 గడియల హౌసు పోతుందాట.
5 4 9 గడియల్ల కదరా. తల్లి చూడు 10 గడియల్ల ఉన్నప్పుడు తల్లి కింద ఉన్న దాసులు అమ్మ బాధపడకు, ఇద్దరి కొడుకుల సైతోడ నువ్వు బిడ్డ కావాలనుకున్నావు, బిడ్డ కావాలని బాధపడ్డావు కాదమ్మగా. మరి కడుపున్న కలిమాయ మంగళకి ఏర్పడిన మంత్రసాల వాడవై మంత్రసాన్ని తీసుకొచ్చి తల్లికి కార్పు చేస్తాను నవ్వంగా వచ్చిన మంత్రసాని రే నోటికేనాడు మంత్రతలక వంద ఏదిందో తల్లి పుణ్యము కరగాన శ్రీవరాన పుట్టిన పిల్లలైన సగనొక మల్ల పిల్లలైనా పిల్లల నాశనం ఎత్తినారు. సగనొక మల్ల పిల్లలైనా పిల్లలైనా తల్లి పుణ్యము గర్భాన కమల పిల్లలంటే కొడుకు బిడ్డ కలిగినాట. కొడుకు చో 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 నీ ఇద్దరు కాదు వాళ్ళు అంచే ఇద్దరు.
ఓ ఇద్దరే ఇద్దరు. ఏ ఏందే గాయితా ఏ కొత్త ఏరాడే పాత ఏరాడో బర్రెదానా
ఓ నా కొత్త పిచ్చలయ్యో. అదే నీకేవరక గోల పొలగాళ్ళు మీరు అన్బశాలకి ఎవరిక పిల్లగాడు పుట్టినాక పొద్దు మాపు తానం పోసి 6 నెలలు అయ్యేదాకా తొట్టెలు ఎత్తే తెల్లగా అవుపడతాయి.
నువ్వు అంటే మెరిగిందని.
ఈ 6 నెలలు అయినాక అమ్మాడుకుంటే అత్తాడు చూడు, ఇక దుబ్బగుడ్డు కొట్టుకుంటే ఇట్లా అత్త అంటే ఈ దుబ్బ అంత ఇక్కడ అయితే నల్ల పడతాయి.
ఎక్కడ
ఇంకా మరి ఆ తల్లి కింద ఉన్న దాసులు 1000 నీళ్ళు సైన్యులు వెయ్యారు గోళాలు వేసి అమ్మా తల్లి చేతికి
రామ
బిత్తిరి బిత్తిరి ఏమన్నట్టు పచ్చిపోయి మనిషి ఇస్తే ఇస్తాడు మానవ
ఏంటి ఆ తనదా
మా కనుక
నలుగురిని అన్నది కానీ ఇంకా మరగలేదు పడై.
అప్పుడు మనం 2 వేసినాం, ఇప్పుడు మళ్ళీ 2.
అయితానా ఏంటి గొర్రె మేకనే
అప్పుడు ఇద్దరు కొడుకులు, ఇప్పుడు నీకు మళ్ళీ కమల పిల్లలు కలిగిందమ్మా అంటానా.
గట్ల అన్నది 5 2 వేసిన 2 వేసిన అంటే
ఇప్పుడు వస్తాను కానీ మాకు కానీ
ఉబ్బర వస్తుందా?
వానత్త మళ్ళా వారని.
అమ్మమ్మ చిరుబాబ కట్టింది దేవి సంబురానికి చెప్పనవి లేదమ్మా. నాకేమో కన్న బిడ్డ కలిగింది, నా కొడుకులకు ఆడి బిడ్డ వచ్చింది, నా కొడుకులకు రాకపోకలు ఉంటాయి, నా బిడ్డకు రాకపోకలు ఉంటాయి. అగో కొడుకుని ఎత్తుకొని బిడ్డను ఎత్తుకొని మళ్ళీ కమల బిడ్డ అడబాబ కట్టుకొని సంబరాలు పడబట్టేనా.
సంతోషపడుతుంది. నానీరా నన్ను కన్న తండ్రి నవరవే నన్ను కన్న తల్లి అమ్మ సకాని బిడ్డనమ్మా అంట బాబా కట్టుకున్నదా బిడ్డనన్నా చూడబోతే ఎండు మందేలున్నామ్మా వెళ్ళు చూడబోతే కదరా ఆ పిల్లగల్లా పుల్లాలమ్మా ఆ కళ్ళు చూడబోతేనే ఆ కడకదోస కాయలు నానా ఆ తోటల్లో రాడి మళ్ళు నా తొలి IT మెరుపులమ్మా ముత్యమేనా తరుణల్లా వెలుగునమ్మా అంటే పిల్లలకేమో అంటే అంటే పిల్లలు తెలివించి 11 రోజులు పోతే కడతానమ్మా. అమ్మా బిడ్డ
ఆ పిల్లగల్లు కలిగి 11వ రోజు నాడు పులవాయిలు కొమ్మలు చిపురుడు మైలలు తీసిందాట. కచిరికాడ సిలిక భోజలాదనుకున్నాడు. నాకు ముగ్గురు కొడుకులు, నాకు ఒక్క బిడ్డ. 21 రోజు నాడు పేరు పెట్టి పీపిలి వాళ్ళు అన్నారు. తెలిసిన పెద్దలన్నారమ్మా రాఘవ రామచంద్ర 21 రోజు నాడు పురుడు పురుడు నాడు 10 మందిని పిలిపించుకుని సేతురు గడియాల ఇంట్లో మానవుడు దానవుడు అయి పుట్టి భూమి మీద పండుగ చేసుకుంటే పదులు పెట్టాలి కానీ కుండెడండు కోరి కుక్కోల తిన్నది గొప్ప కాదాట. మనవు తిన్నది మట్టి బాలట వరు పెట్టి మడాది ఎత్తరాట.
తర్వాత
21 రోజున బ్రాహ్మణులు పిలిపించుకొని రాఘవ రామచంద్ర అయ్యా బ్రాహ్మణోత్సవం నాకు పిల్లలు కలిగి వాటికి 21 రోజే కొడుకు రైతుడు నా బిడ్డ పోయే పోవంటే పోరైతాడమ్మా.
అడి
పేరు పెట్టు అన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణులందరూ అయ్యో రాఘవ రామచంద్ర అయ్యా చిలక బోయరాజ ఓ తల్లి సీతాలదేవి ఏ ముచ్చట్లమ్మా సిటీలల్లా
వెళ్ళా బాబా
మీకన్నా ఇంకా మేము కూడా బాగానే కడిగి ఐదు మా వాళ్ళు అందరు ఎత్తాలాగా కూసోవా. మరి 21 రోజు నాడు ఆ కొడుకు పేరు బిడ్డ పేరు పెడతావా అని పిల్లలు కలిగింది నిన్ను అమావాస్య నాడు శుక్రవారం చక్కర గడియ రోజు కలిగిందమ్మా.
సిలికా భోజనగర వేళ సిలిక భోజరాజు భార్య సీతలాదేవి గర్భాన ఇంటికి పెద్ద కొడుకు బాలవర్ధి, రెండో కొడుకు సూర్యవర్ధి. అమ్మా ఇప్పుడు కలిగిన నీ చిన్న కొడుకు పేరు శివసేన మహారాజు. ముగ్గురు అన్నలకు చెల్లె పుట్టింటాడి బిడ్డనమ్మా. అమ్మా తల్లిదండ్రి రాజులకు బిడ్డ, అన్నలకు చెల్లె పుట్టింటి ఆడిబిడ్డ, ఆడబిడ్డ శివానీల రామ రామ, ఆడబిడ్డ శివానీల
రామ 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 రామ
పిల్లల పేరు పెట్టినాడు బ్రాహ్మణయ్య.
అయ్యా
సిలక భోజరాజును రండి బ్రాహ్మణులని ఆవు దానం, గోవు దానం, వస్త్రదానం, సువర్ణ దానం చేస్తున్నాంగా. మరి దానం పట్టుకొని బ్రాహ్మణులు పోతంటే సిలక భోజరాజన్నాడు, బామా
నాదా
మన ఊరు ఏలాధిపతిగా బట్టి 10 మంది అత్తళ్ళు పోతన్లు. మరి అప్పటి వరకు రతుల వలక రాత్రిగా పోతుంది. బాబా పిల్లగళ్ళకు తొలత భరమణ తొట్టగట్టు అన్నడమ్మా.
అగో బంగారు శివరారి తోడదొడ్లు కట్టిందమ్మా. దొడ్డల కొడుకు శివసేన రాజు శివలీల వండ పెట్టుకున్నది. లాలి నా కిరకలవంతి లాలమ్మ లాలి ఎలింగా నిరవో నాలమ్మ లాలి. గది గది లాలి నా కిరకలవంతి లాలమ్మ లాలి ఎలింగా నిరవో నాలమ్మ లాలి. నా కొడుకు శివసేన లాలమ్మ లాలి, నా బిడ్డ శివలీల లాలమ్మ లాలి. 21 దినం వెళ్ళి పసివేగన్న దొడ్డ కట్టుకుని దొలపాడ వాడుకున్నదమ్మా.
రాజు సిలక భోజరాజు పండుగ చేసుకున్నాడు కత్తిరి గాడి నా కర్మ ఎట్లా ఉండును. పనులు సిందమ్మా ఇవాళ కత్తిరి గాడికి పోనా ఎత్తు వరుగుల మీద గజ్జెండు నిద్రపోతంటే ఎడవనా బల్లి వలికి కుడి కన్ను వదులుతున్నదే నవో. అప్పటికిప్పటికన్నా రమ్మ నిందలేంది పొందకూడదాట. ఏదన్నా నింద మీద గెల్లి పొందకూడు నన్నరే పెద్దలు.
నాకు ముగ్గురు పిల్లలు, నేను ముగ్గురు కొడుకుల కన్నా ఒక్క బిడ్డ. కిల్ల కిల్ల నవ్వుతంటే రాదు. యమలోకాన యముడు గాయ పోతాడు, బ్రహ్మలోకాన బ్రహ్మకు ఇంపబట్టే ఓ దేవుడా, బ్రహ్మకు ఇంపబట్టే ఓ దేవుడా. ఎత్తు మరుగుల మీద సిలిక పోయరాదన్నాడు బామా. పిల్లకు తొట్టె కట్టినవా, లాలిపాట వాడినవా, నేను అవ్వలేను అయ్యలేని పిల్లలను ఎత్తున్ననా, అయ్యలేని పిల్లలను ఎత్తున్ననా. కొడుకులారా, ఇంటికి పెద్ద కొడుకు బాలవర్ధి, రెండో కొడుకు సూర్యవర్ధి, నా చిన్న కొడుకు నన్ను బాపని పిలువ బాయనా. కొడుకులు పిలిసిండ్లు గాని ఓ బిడ్డో, ఎత్తు అరుగుల మీద నిద్రపోయిన సిలక భోజ మహారాజు. ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ శివనీలా బాబాని నన్ను నన్ను పిలవలేదు, నా ప్రేమ తీరాలేదే
బాబానే నన్ను విలువలేదు, ప్రేమ తీరాలేదు.
బామా. మన పిల్లలు పైలమమ్మ, నేను అయ్యలేని పిల్లల ఎత్తన్నడే.
పసిపిల్ల తల్లి పసి బాలంత మైలమంతముల పిల్లలకు సనవాయి విత్తుకుంటే ఎప్పుడు వండుకున్నదో బావా నా ప్రాణం పోతుంది మన పిల్లలు పైన ఉన్నప్పుడే భర్త వీధి ఎవడు
అయ్యా భార్య దత్తది కానీ ఆయన ఎందుకు దత్తడు? నువ్వు నన్ను ఏమనుకున్నావు? భార్య దత్తే ముత్తైద సావు నేను దత్తనని చెప్తారు కాదు బిడ్డ.
ఎవరు
ఇద్దరు వస్తారా వీళ్ళ?
ఇద్దరు పోతారు, ఇద్దరు పోతారు.
ఆయన దావడు. ముగ్గురు కొడుకులు నిజమే, మల్లికామె నిజమే. కానీ ఆమె శంకరుని చేతిలో చెయ్యేసి నేను ముత్తైద సావు నేను దత్త, నా భర్తని ఇయ్యనని చేతిలో చెయ్యేసి దత్తది.
మల్లికమ్మ కాదు.
హరి హరి బావా నా ప్రాణం పోతుంది మన పిల్లల పైన అన్నాడు రాదే తిరగబోదరా.